నా దగ్గర రెండు twenty thousand mAh power banks ఉన్నాయి. ఒకటి ఆర్డినరీ బ్రాండ్ నుంచి వస్తుంది, ఇంకొకటి డ్యూరాసెల్ బ్రాండ్ నుంచి వస్తుంది. ఇక్కడ ఈ రెండింటిని పక్క పక్కన పెట్టి చూస్తే రెండింటి మధ్యలో థిక్నెస్ డిఫరెన్స్ మీరు నోటీస్ చేయొచ్చు. అండ్ వెయిట్ కూడా normal power bank four hundred and fifteen grams పైగా వెయిట్ ఉంటే ఈ డ్యూరాసెల్ పవర్ బ్యాంక్ మాత్రం just three hundred and thirty grams లోపే ఉంది. ప్రెసెంట్ మార్కెట్ లో twenty thousand mAh power bank capacity తోటి స్లిమ్ గా, స్లీక్ గా, లైట్ వెయిట్ గా మీకు పవర్ బ్యాంక్ కావాలంటే ఈ Duracell twenty thousand mAh power bank చాలా మంచి చాయిస్ అవుతుంది. ట్వంటీ థౌసండ్ ఎంఏహెచ్ అయినప్పటికీ కూడా టెన్ థౌసండ్ ఎంఏహెచ్ లాగా ఉంటుంది. ఈవెన్ మీ ప్యాంట్ పాకెట్స్ లో కానీ బ్యాగ్స్ లో కానీ ఈజీగా సరిపోతుంది. అండ్ దీనికి ఉన్న పోర్ట్స్ ఇంకో ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. దీనిలో రెండు యూఎస్బి టైప్ ఏ పోర్ట్స్ ఉంటాయి. రెండు కూడా twenty two point five watt output support చేస్తుంది. అండ్ ఒక యూఎస్బి టైప్ సి పోర్ట్ ఉంటుంది. ఇది ఇన్ అండ్ అవుట్ రెండు తీసుకుంటుంది. అవుట్ వచ్చేసరికి twenty two point five watt ఇస్తుంది. ఇన్పుట్ అంటే పవర్ బ్యాంక్ ని చార్జ్ చేయడానికి వచ్చేసరికి ఎయిటీన్ what వరకు ఇన్పుట్ తీసుకుంటుంది. అండ్ ఇంకొక మైక్రో యూఎస్బి పోర్ట్ కూడా ఉంటుంది. ఈ మైక్రో యూఎస్బి పోర్ట్ వచ్చేసరికి ఓన్లీ పవర్ బ్యాంక్ ని చార్జ్ చేయడానికి మాత్రం యూజ్ అవుతుంది. ఈ పవర్ బ్యాంక్ ని యూస్ చేసి అట్ ఏ టైం మీరు త్రీ డివైసెస్ వరకు చార్జ్ చేయొచ్చు. అండ్ బాక్స్ లోనే ఛార్జింగ్ కోసం U S B to type C cable ఒకటి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది బ్రేడెడ్ కేబుల్, క్వాలిటీ చాలా బాగుంది. అండ్ ఫుల్ చార్జ్ చేయాలంటే కొంచెం ఎక్కువ టైం తీసుకున్నది, సిక్స్ టు సెవెన్ అవర్స్ మధ్యలో ఫుల్ చార్జ్ అయిపోయింది. అండ్ ఈ పవర్ బ్యాంక్ ఆటోమేటిక్ గా కనెక్టెడ్ డివైసెస్ ని కనెక్ట్ చేసి మీరు పవర్ బటన్ నొక్కని అవసరం లేకుండానే ఆటోమేటిక్ గా చార్జ్ చేస్తుంది. అండ్ సైడ్ కి స్లాంట్ గా పవర్ బటన్ కనిపిస్తుంది. దీన్ని ప్రెస్ చేస్తే నాలుగు ఎల్ఈడి లైట్స్ కనిపిస్తున్నాయి. ఈ నాలుగు ఎల్ఈడి లైట్స్ కూడా ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బ్యాటరీని ఇండికేట్ చేస్తుంది. అండ్ దీనిలో అల్ట్రా ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. షార్ట్ సర్క్యూట్ నుంచి, ఓవర్ టెంపరేచర్ నుంచి, ఓవర్ వోల్టేజ్, ఓవర్ కరెంట్ నుంచి పవర్ బ్యాంక్ ని ఇది కాపాడుతుంది. అండ్ దీనికి టూ ఇయర్స్ వారంటీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ పవర్ బ్యాంక్ మీకు కావాలంటే బయోలో లింక్ ఉంటుంది. Twenty thousand mAh battery capacity తోటి slim and sleek power bank కావాలనుకున్న వాళ్ళు దీన్ని ఖచ్చితంగా తీసుకోవచ్చు.